ఉసిరావకాయ.
దీన్ని ఉసిరికాయ అంటారు.
ఉసిరావకాయని కలుపుకొని తింటాము.
ఫస్ట్ ఫస్ట్ మామ టేస్ట్ చేస్తాడు.
ఎవరు నేను తిన్నాను. ఎవరు ఎలా ఉందో చెప్పమ్మా బాంజా. నువ్వు కూడా చెప్పాల్సింది ఎలా ఉందో, అన్నీ సరిపోయినాయో లేదో, ఎలా ఉందో టేస్ట్ చెప్పు.
సూపర్
ముందుగా ఇలా ఉసిరికాయలు అయితే తీసుకొని మనం శుభ్రంగా కడిగేసుకొని శుభ్రంగా క్లాత్తో తుడిచేసుకోవాలన్నమాట. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఘాట్లు పెట్టుకుని ఇలా నూనెలో అయితే వేసి వేయించుకోవాలి. చక్కగా మీడియం ఫ్లేమ్లో అన్నీ వేగేలాగా వేయించుకోండి. మనకి కొద్దిగా రంగు మారాలన్నమాట. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టుగా కొద్దిగా రంగు మారితేనే మనకి పచ్చడి బాగుంటుంది. ఇలా అన్నిటినీ వేయించుకున్న తర్వాత మనం ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండునైతే ఇలా వేడి నీటిలో వేసి కొద్దిగా ఉడికించుకున్న తర్వాత పులుసు తీసుకొని ఇలా దగ్గరికి ఉడికించుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ వాటర్ అంతా ఇంకిపోయి ఓన్లీ గుజ్జు మాత్రమే మిగలన్నమాట. అప్పుడే మనకి పచ్చడి పాడవకుండా ఉంటుంది. చూసారు కదా, మనకి ఉడికించుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఇంతవరకు మీరు జాగ్రత్తగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక అర గ్లాస్ మెంతులను అయితే తీసుకొని చక్కగా లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో మనం ఒక హాఫ్ గ్లాస్ ఆవాలు అలాగే మెంతులు కూడా వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
కేజీ ఉసిరికాయలకి నూట యాభై గ్రాములు చింతపండు, నూట యాభై గ్రాములు కారం, వంద గ్రాములు ఉప్పు, ఓ టీ గ్లాసులు ఆవాలు, అర గ్లాసు ఏమో మెంతులు, వెల్లుల్లిపాయలు కచ్చి పిచ్చి రుబ్బి ఓ రెండు ఎల్లుల్లిపాయలు, నూనె, పసుపు.
ఇక్కడ ఒక బౌల్లో మనం ముందుగా కొలిచి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటి వేసుకుంటున్నారండి. కారం, ఆవు పిండి, మెంతిపిండి అండ్ అలాగే ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నారు. మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి మనకి సంవత్సరం పాటు నిలవ ఉంటుందన్నమాట.
కొంచెం పసుపు వేయమ్మా బాంజా. ఈసారి అన్ని బాంజా చెప్పారు, మీ పచ్చడి సూపర్ ఉంటుంది అన్నమాట.
నేను మరి
ఆస్తి ఎల్లిపోయారు. ఇవన్నీ ఇలా సమానంగా కలిపేసుకుని
స్లోగా అయ్యి
ఒకటి ఒకటి చేత్తో.
ఇలా తిప్పి ఒకటి వేసి చిన్నవాళ్ళు కూడా తినిపించే పచ్చడి నేనే కలిపాను. అన్నీ
ఇక్కడ మనకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయినా వెల్లుల్లి, పసుపు అండ్ అలాగా ఆయిల్, టామరిండ్ అంటే చింతపండు గుజ్జు అన్నీ వేసి మనకి కలుపుకుంటున్నారనమాట. మీకు అన్ని కొలతలు ఉంటాయండి. కాకపోతే ఆయిల్ మాత్రం మనకి పైన తేలే వరకు వేసుకోవాలన్నమాట. ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. సో దీనికి మనం ఏంటంటే సంవత్సరం అంతా నిలవ ఉంటుంది కాబట్టి దీనికి ఎటువంటి తాలింపు అనేది పెట్టక్కర్లేదు. దీన్ని అన్నీ సమానంగా కలుపుకున్న తర్వాత మూడో రోజున మనము సాల్ట్ అనేది కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఏంటంటే సాల్ట్ కొద్దిగా తగ్గించే వేసుకుంటాము, ఒక్కొక్క సాల్ట్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. సో కొంచెం తగ్గించి వేసుకున్నాము. మూడో రోజు మనం చెక్ చేసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మిగతా అన్నీ కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పికిల్.
ఉసిరావకాయ, దీన్ని
ఉసిరావకాయ.
అవసరం.
ఉసిరావకాయ అంటారు.
ఉసిరావకాయని కలుపుకొని తింటాం.
ఫస్ట్ ఫస్ట్ మామ టేస్ట్ చేస్తాడు.
ఎవరు నేను తిన్నాను. ఎవరు ఎలా ఉందో చెప్పమ్మా పంజ. నువ్వు కూడా చెప్పాల్సింది ఎలా ఉందో, అన్నీ సరిపోయినాయో లేదు, ఎలా ఉందో టేస్ట్ చెప్పు.
సూపర్ మామ.
బాగుందా?
సూపర్.